టాలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిష నటించిన 'థగ్ లైఫ్' సినిమా విడుదలైంది. కానీ సినిమాలో త్రిష పాత్రకు ప్రేక్షకుల నుండి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతోంది. స్టార్ హీరోయిన్ త్రిష సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లలో ఒకరు. ఆమె సీనియర్లతోపాటు స్టార్ హీరోల సరసన కూడా నటిస్తోంది. రెండు తరాల హీరోలను బ్యాలెన్స్ చేస్తోంది. అటు సీనియర్లకి సెట్ అవుతోంది. ఇటు యంగ్ హీరోల సరసన కూడా మంచి జోడీగా కుదురుతోంది. దీంతో వరుసగా ఆఫర్లని అందుకుంటూ దూసుకుపోతోంది త్రిష. తాజాగా త్రిష థగ్ లైఫ్ చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇందులో కమల్ హాసన్ హీరోగా నటించగా, సింబు ముఖ్య పాత్ర పోషించారు. నాజర్, జోజూ జార్జ్, అశోక్ సెల్వన్ వంటివారు కీలక పాత్రలు పోషించారు. గురువారం విడుదలైన ఈ మూవీకి మిశ్రమ స్పందన లభిస్తోంది. అయితే ఇందులో త్రిష పాత్రపై విమర్శలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఆమెని ట్రోల్ చేస్తున్నారు. సినిమాలో ఇంద్రాణి పాత్రని త్రిష ఎందుకు చేసిందని అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ట్రోలర్స్ మరో అడుగు ముందుకేసి రెచ్చిపోతున్నారు.